కొమురవెల్లి మల్లన్న స్వామికి జై. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొమురవెల్లి మల్లన్న స్వామివారి ఆలయం గురించి తెలుసుకుందాం. కొన్ని వేల సంవత్సరాల కింద స్వయంగా వెలిసిన మల్లికార్జున స్వామిని బండారు దేవుడుగా, కోరికలు తీర్చే మల్లికార్జున మల్లన్నగా భక్తులు పూజిస్తున్నారు. చరిత్రలోకి వస్తే పూర్వంలో ఇంద్రకీలాద్రిగా పేరుబడిన ఈ ప్రాంతాన్ని రేణుకాచారి అనే మునేశ్వరుడు స్వామివారి దర్శనం కోసం ఘోర తపస్సు చేశాడు. తపస్సును మెచ్చి మల్లికార్జున స్వామి స్వయంగా లింగ రూపంలో వెలిశాడు. కొన్ని వంద సంవత్సరాల తర్వాత కొమరయ్య అనే గొల్లవాడు తన గొర్రెలని అక్కడ మేపుతున్నప్పుడు కొమరయ్యకు అతి గంభీరమైన రూపంతో మల్లికార్జున స్వామి దర్శనం ఇచ్చాడు. ఆ తర్వాత కొమరయ్య పుట్టమట్టితో మల్లికార్జున స్వామిని తయారు చేసి పూజ చేయడం మొదలుపెట్టాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు భక్తులందరూ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకొని పైనున్న రేణుగల్లమ్మని అలాగే కొండపోచమ్మని దర్శనం చేసుకుంటారు. మల్లికార్జున స్వామికి అతి ప్రీతమైన రోజు ఆదివారం. ఆదివారం రోజు మనం పూజలు చేసి మల్లికార్జున స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటే మనం అనుకునేవన్నీ జరుగుతాయి.
వారం వారం గోరెనా దేవుడు దండి వారం గోరెనా మల్లన్న.
కొమురవెల్లి మల్లికార్జున స్వామి చరిత్ర అయితే చెప్పిన, నాకు తెలిసింది చెప్పిన, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. సో ఫైనల్లీ ఈ రోజు అయితే వచ్చేసింది. మేము కొమురవెల్లి వెళ్దాం అనుకున్న రోజు. ఎన్ని లాస్ట్ త్రీ వీక్స్ నుండి అనుకుంటున్నాము, అసలు కుదరట్నే కుదరట్లేదు. అన్ని సామాన్లు పెట్టుకున్నాం అనుకుని ఎక్కుదాం అనుకున్న లోపలనే మా అక్క గుర్తు చేసింది, యాపాకులు తీసుకోలేదు. యాపాకులు అక్కడ చాలా కష్టంగా దొరుకుతాయి మనకు. ఫైనల్గా వాళ్ళ ఇంటి పైన వెళ్ళి యాపాకులు అయితే తీసుకొచ్చేసింది అక్క. కొమురవెల్లిలో చాలా పనులు ఉన్నాయి, కళ్యాణము, పటము, బోనము, కొండపోచమ్మ దగ్గరికి వెళ్ళడము. అందుకే మేము ఇంట్లోనే టిఫిన్స్ అయితే చేసేసుకున్నాము. టిఫిన్లు ఇంట్లో తయారు చేసినాక మా అక్కనే చేసింది, మంచిగా టేస్ట్ అయితే మంచిగా అయింది. నేను నేను మధ్యలో కూర్చున్నాను కాబట్టి అందరికీ టిఫిన్లు అయితే పెట్టిన. టిఫిన్ ఆగి తిందాం అనుకున్నాం కానీ ఆగి తింటే మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, అప్పటికే లేట్ అయిపోయింది. సో ఎక్కడ ఆగకుండా టూ అవర్స్లో అయితే వెళ్ళిపోయినాము. అక్కడికి వెళ్ళి బోనం అన్నీ రెడీ చేసుకుందామని రెడీ చేసుకున్నాము. బోనం రెడీ చేసుకొని బోనం రెడీ చేసుకునే వరకు కళ్యాణం టికెట్ మా వారు తీసుకురానికి వెళ్ళిండు. కళ్యాణం టికెట్ తీసుకున్నప్పుడు అర్థమైంది టెన్ ఫిఫ్టీన్కి కళ్యాణం ఉంటుందని. గ్రేస్ టైం వాళ్ళు టెన్ థర్టీ కానీ టెన్ ఫిఫ్టీన్ అని చెప్పారు. సో బోనం అన్నం వండుకున్నాము. బోనం అన్నం కూడా అక్కడ ఇంకొక విషయం ఏమైందంటే మేము స్టవ్ అయితే నేను ఇంట్లో మర్చిపోయినా, అక్కడ రెంట్కి స్టవ్ తీసుకోవచ్చు. సో మీకు ఎప్పుడైనా మీరు మర్చిపోయారు అనుకోండి, అక్కడే దగ్గర ఉంటుంది, రెంట్కి తీసుకోవచ్చు. గంటకు ఎయిటీ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. బోనం అన్నం అనగానే పసుపు అన్నం అనుకుంటారు, కానీ బోనం అన్నం అంటే మల్లన్న దేవునికి బెల్లంతో చేస్తాం. బెల్లము పెరుగు వేస్తాం, చిన్న గురిలో పెరుగు వేస్తాం, పెద్ద దాంట్లో బెల్లం వేస్తాం. సో కొంచెమే వండుకోవచ్చు, ఇక మన ఇష్టం అంతా వండుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది ఉంటే చాలా వండొచ్చు, కొంచెం ఉంటే కొంచెం వండుకోవచ్చు. కానీ రెండు బోనాలు జత బోనాలు చేయాలి. సండే కాబట్టి నిన్నైతే ఇంకా చాలా చాలా జనాలు ఉండే. మాకు అసలు అయితే ఎక్కడ రూమ్ కూడా దొరకలేదు. ఏదో చెట్టు కింద కార్ పార్క్ చేసి చెట్టు కింద అయితే చేసుకున్నాం. ఫైనల్గా బోనం అన్నం అయితే అయిపోయింది. సో కళ్యాణంకి అయితే టైం అవుతుందని కళ్యాణం సామాన్ అంతా తీసుకున్నాము. కళ్యాణం సామాన్ అంతా పెట్టుకున్నాము. కానీ మళ్ళీ ఏమైనా మిస్ అయిపోతామా అని నాకు ఒక బ్యాక్ ఎండ్లో నా మైండ్లో నడుస్తూనే ఉండే. అప్పటికి అక్క అంటూనే ఉంది, నువ్వు అన్నీ తీసుకున్నావా లేదా గుర్తు చేసుకో అంటుంది. చెక్ చేయించింది కూడా, కానీ అక్కడ కూడా నేను తీసుకున్నా అనుకున్నా. కానీ ఫైనల్గా నాకు గుర్తొచ్చింది బ్యాంగిల్స్ తీసుకోలే అమ్మవార్లకు. సో బ్యాంగిల్స్ అయితే తీసుకున్నా. అక్కడ బ్యాంగిల్స్ అబ్బా బ్యాంగిల్స్ చూస్తుంటే అయితే అందరికీ కలర్ఫుల్ బ్యాంగిల్స్ మాకు కూడా తీసుకోవాలనిపించింది. కానీ రిటర్న్లో తీసుకుందామని ఆగిపోయినాము.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. కానీ ఇక్కడ చూడండి చాలా మంది బ్యాంగిల్స్ వాళ్ళు ఉన్నారు. ఒక్కరు బ్యాంగిల్స్ ఒకరికి కన్ఫ్యూజన్ లేకుండా మంచి సేల్ అయితే చేసుకున్నారు. దగ్గర దగ్గరనే కూర్చున్నారు. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే కవర్ అవ్వలేనట్టుంది. ఈమైతే ఆమె కూర్చున్న దగ్గరనే ఆమె బ్యాంగిల్స్ ఎండ్ అవుతున్నాయి. ఇటువైపు ఉన్న వాళ్ళే వేరే వాళ్ళే. మాకు డౌట్ వచ్చింది, ఎట్లా సేల్ చేసేటప్పుడు మీకు మీవా కావా అని అర్థం అవ్వదా అంటే, వాళ్ళకి మేము రోజు కూర్చుంటాం కదమ్మా మాకు అర్థమైపోతాయి మా బ్యాంగిల్స్ ఏవో అని చెప్తున్నారు. సో దేవుడికి అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాం. బ్యాంగిల్స్ తీసుకున్నాక కూడా అప్పటికి టైం అయిపోతుంది, కళ్యాణం టైం అయిపోతుంది. మా వారు ఆల్రెడీ ప పరిగెత్తుతూనే ఉన్నారు. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడు మేము కిందనే ఫస్ట్ బోనం చేసుకొని పటం వేసుకొని వెళ్తుండే. ఈసారి అయితే చాలా రష్ ఉంది. ఎంత రష్ ఉందంటే అసలు మనం వెతుక్కుంటున్నాం ఎక్కడున్నామా అని. ఎక్కడ ఏ గుడిలో కూడా మనం గంగిరేగి చెట్టు అయితే కనబడదు. గంగిరేగి చెట్టు ఉంటుంది. గంగిరేగి చెట్టు మధ్యలో లోపలనే యాక్చువల్గా దేవుడు అయితే నిలిచినట్టు తెలుస్తుంది. సో గంగిరేగి చెట్టు చూ ప్రదక్షిణాలు అయితే చేయాలి. మూడు ప్రదక్షిణాలు చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టి బొట్టు పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ కళ్యాణానికి బయలుదేరాలి. మేము అట్లనే చేసినాము. అక్కడ బొట్టు పెట్టుకొని అసలు ప్రదక్షిణాలు చేయనీకే కుదరలేదు. కానీ మూడు ప్రదక్షిణాలు అయితే కంపల్సరీ అన్నట్టు చేసేసినాము. ప్రదక్షిణాలు చేసి లోపలికి వెళ్ళేటప్పుడు అప్పటికి ఓన్లీ టెన్ ఫిఫ్టీనే అవుతుంది, టెన్ థర్టీకి అన్నారు. కానీ మాకైతే టెన్షన్ అవుతుంది, ఎందుకంటే చాలా లేట్, చాలా రష్ ఉంది కదా, లేట్ వెనక కూర్చుంటాం మేము, మళ్ళీ రథం మనకు కళ్యాణం కనబడదు అని ఒక టెన్షన్ అనిపించింది. మెట్లు ఎక్కి టైర్డ్ అయిపోయినాం, కానీ అప్పటికే ఇంకేం అవ్వలే, కానీ టైర్డ్ అన్నట్టు అనిపిస్తుండే. సో ఫాస్ట్గా మేము నడుచుకుంటే అయితే వెళ్ళిపోదాం అనుకుని మేము ముందు ముందు వెళ్ళినాం. అక్కడికి వెళ్ళినాక చూస్తే అక్కడైతే చాలా జనాలు ఉన్నారు. పైన కూడా పటం వేస్తున్నారు. నిన్న సండే అని పైన కూడా పటం వేస్తూ ఉన్నారు. మేము అక్కడ ఆల్రెడీ మా వారు వెళ్ళి ప్లేస్ అయితే ఆక్యుపై చేసిండు. మేము అక్కడ కూర్చొని దేవుడికి అన్ని పసుపు కళ్యాణంలో మేము కూడా కూర్చున్నాం కాబట్టి దేవుడికి వడి బియ్యము, బట్టలు అన్నీ తీసుకున్నాము. ఇక్కడ ఇంకా కూడా సెట్ చేస్తున్నారు, ఇంకా చాలా టైం పట్టింది. టెన్ థర్టీ అయిపోయింది, కానీ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఫైనల్గా చాలా మంది కూర్చున్నారు. కూర్చున్నాక మేమైతే బియ్యం కలుపుకున్నాము. ఎవ్రీ టైం అయితే మేము ఫస్ట్ నుండి ఫస్ట్ సెకండ్ కూర్చుంటాం, కానీ ఈసారి అయితే ఆల్మోస్ట్ టెన్త్ ప్లేస్లో కూర్చున్నట్టున్నాము. ఎక్కడ కూర్చున్నామా ఏందని కాదు, కానీ మంచిగా అయితే కళ్యాణం అయితే చాలా జరిగింది, మంచిగా జరిగింది. తెలిసిన వాళ్ళకి అయితే ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నా నేను. దే మనం ఎప్పుడైనా కళ్యాణం చేసినప్పుడు దేవుడికి బాసింగాలు, పుస్తమెట్టలు తీసుకెళ్ళాలి, అట్లనే బట్టలు కూడా తీసుకోవాలి. నాకు మనుషుల పెళ్ళి లేనట్టు అయితే ఎలా కంకణం కట్టడము, బియ్యం పోయడము అన్నీ చేస్తారు. అట్లా దేవుడు కూడా ఫస్ట్ గణపతి పూజ చేసి కంకణం అయితే కట్టడం కట్టడం జరిగింది. అక్కడ వీడియో అయితే ఛాన్స్ లేదు తీయడానికి, మొత్తం వీడియో కవర్ అయితే చేయలేకపోయినాము. అది తక్కువ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం అయితే మనకు క్లిప్పింగ్స్ అయితే దొరికినాయి, తీయనిచ్చినారు. కొమురవెల్లి ఎవరన్నా వెళ్తే ఫస్ట్ మనము గుడి లోపలికి వెళ్ళక ముందే దుమ్ దుమ్ముకాళ్ళు అని, దుమ్ముకాళ్ళ దగ్గర అంటే రథం ఉంటుంది అన్నమాట. దేవుడు అక్కడ రథంలో వచ్చి ఇక్కడ నిలిచిండు దేవుడు. సో అక్కడ వెళ్ళి దండం అయితే పెట్టుకోవాలి. దండం పెట్టుకున్న తర్వాత మనం కింద పటం వేయించుకోవడము, బోనం చేసుకోవడం చేసుకోవచ్చు. నార్మల్గా కూడా వెళ్ళొచ్చు, అంటే పటం వేయాలా బోనం చేయాలా అని ఏం కంపల్సరీ అయితే లేదు. అది అప్ టు మన ఇష్టం, మన ఇష్టం చేయాలనుకుంటే చేయొచ్చు. కళ్యాణం కూడా మన ఇష్టం చేయాలంటే చేయించుకోవచ్చు.
కొమురవెల్లికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కొమురవెల్లిలో దర్శనం చేసుకున్న తర్వాత పైనున్న రేణుకెళ్ళమ్మని అట్లనే పో కొండపోచమ్మని కూడా దర్శనం చేసుకుంటారు. కొండపోచమ్మ దగ్గర అయితే బోనం కూడా చేస్తారు. మళ్ళీ ఇక్కడ మల్లన్న దేవుని చేసినట్టు బెల్లంతో అయితే చేయరు, అక్కడ పసుపుతో చేస్తారు. పసుపు చేసి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనం ఇక్కడ బోనాల పండుగకు బోనాలకు అమ్మవార్లకు ఎట్లా పసుపన్నము చేసి జత బోనం చేస్తామో అక్కడ కూడా చేస్తాము. కానీ జత బోనం చేయము, ఒకటే సింగిల్ బోనం చేస్తాము. ఇంకా కో ఇష్టం ఉన్న వాళ్ళు కోడిని కోయడం, యాటను కోయడం చేస్తారు. మేమైతే ఖాళీ అక్కడ కొండపోచమ్మ దగ్గర అయితే మేము ఖాళీ కొబ్బరికాయతోటి బోనం పెడతాము. సో ఇక్కడైతే హారతి అయింది. హారతి అయినప్పుడైతే ఈ పూజారి గారు అయితే ఎంత మంచి పాట డ్రమ్స్ తోటి కొట్టుకో డమ్ము డప్పులు కొట్టుకుంటా హారతి పాట అయితే పాడిండు. చాలా మంచిగా అనిపించింది, పాజిటివ్ వైబ్స్ లాగా ఉండే. సో మన టికెట్తో పాటు మనకు ఒక లడ్డు, రెండు జాకెట్ పీస్లు, ఒకటి కండువ ఇస్తారు. ఆ పూజారి కళ్యాణం చేసిన పూజారి వచ్చి కండువ మన మీద అంటే మన అంటే మా హస్బెండ్ మీద కండువ వేసి నాకు రెండు జా బ్లౌజ్ పీస్లు పెట్టిండు. అంటే మనకు ఆశీర్వాదం ఇస్తున్నాడు అనమాట. కళ్యాణం చేసినందుకు మనకు ఆశీర్వాదం ఇస్తాడు. కొందరు కళ్యాణం చేయకుండా బో బండారు తీసుకెళ్తారు దేవుడికి. ఈసారి నేను బండారు తీసుకెళ్ళిన, మన ఇంట్లోనే పసుపు కొట్టించుకొని బండారు తీసుకెళ్తే అదొకటి అంటే బం దేవుడు ఇక్కడ బండారు దేవుడుగా కూడా కొలుస్తారనమాట. ఆ బండారు మనం దేవుడికి ఎక్కించినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బండారు మనకు కొంచెము పెట్టుకోవడానికి ఇస్తాడు. సో ఫైనల్గా దర్శనం అయితే మంచిగా అయింది. దర్శనం చేసి లోపలికి వెళ్ళి వస్తుంటే మళ్ళీ అక్క వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే మళ్ళీ లోపల గర్భగుడిలోకి వెళ్ళి తీసుకెళ్ళి దర్శనం చేయించారు. అబ్బా చాలా మంచిగా అనిపించింది. ఆ లోపలికి వెళ్ళి చూస్తే పాజిటివ్నెస్ చాలా మంచిగా అనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళి తీసుకున్నాక మన బండారు అయితే తీసుకొచ్చేసి ఇక ఫైనల్లీ కళ్యాణం అయితే మంచి జరిగింది, దర్శనం అయింది. కిందికి వెళ్ళిపోయి కింద సామాన్ అంతా తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే పటం వేయాలి, మళ్ళీ అక్కడ బోనం పొదించుకునేది ఉంది, బోనం పొదియాలి అని అప్పటికి టైం చాలా అయిపోయింది. లెవెన్ థర్టీ అరౌండ్ ట్వెల్వ్ అవుతున్నట్టుంది. కానీ ఎండ లేదు కానీ చల్లగా ఉంది, మంచిగా అనిపించింది. జనాలు అయితే చాలా ఉన్నారు. ఆ జనాలను చూస్తేనే ఈసారి అయితే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే అదొక జాతరలాగా అనిపించింది. నార్మల్గా సాటర్డే వారాల్లోనే ఎక్కువ ఉంటారు, ఈసారి ఏంటో తెలియదు కానీ ఎవ్రీ వీక్ ఉంటున్నారంట. లాస్ట్ వీక్ అయితే మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు అంత అంత జనాలు లేరు, కానీ ఉన్నారు. సండే ఎందుకంటే దేవుడికి ప్రియతమైన రోజు, అంటే ఇష్టమైన రోజు ఆ రోజు. సో సండే ఉంటారు కానీ ఇంత లేరు. ఇంకొకటి పాజిటివ్నెస్ ఏమనిపించిందంటే అందరికీ అక్కడ దేవుడు వస్తున్నాడు, చాలామంది ఉన్నారు, చాలామంది పటాలు వేయించుకుంటున్నారు, దేవుడు వస్తున్నారు, ఒక్కొక్కరికి ఏమేమో చెప్తున్నారు. అంటే ఎంత బాగా అనిపించిందంటే అదే అంటే నిజంగా మన చుట్టూ అక్కడ దేవుడు ఉన్నట్టు చాలా పాజిటివ్నెస్ ఉంది. అంటే మన జాతర ఉన్నప్పుడు వెళ్తే ఇంకా ఇంకా చాలా బాగుంటుందేమో. నేనైతే ఈ ఫీల్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నా, ఎందుకంటే ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఉంటే జనాలు ఇంత లేకుండే. సో అక్కడ పటం వేసి చెప్పడానికి కూడా ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క ఒక టెన్ టెన్ మెంబర్స్ అట్లా ఆ ప్లేస్కి వాళ్ళే ఆక్యుపై చేసి ఉంటారు. అక్కడ ఉన్న ఆ ప్లేస్లో కూర్చున్న వాళ్ళే వచ్చి వాళ్ళకే చెప్తారు. సో మా వారు ఎంతసేపు వెతుకుతున్నారు, మేము అక్కడే నిలిచి కూర్చొని బోనాలన్నీ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం. బోనాలన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. మా అక్క ఉంది కాబట్టి నాకు చాలా హెల్ప్ఫుల్ అయిపోయింది. బోనాలకన్నీ తను పెట్టడం, నేను పెట్టడం, అంటే నాకు ఎన్నిసార్లు వస్తుంది కానీ అక్క చెప్తుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. సో అక్క చెప్తుంటే నేను అన్ని బోనా బోనాలన్నీ పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత మా ఆయన ఆయన పిలుచుకొచ్చినాడు. పిలుచుకొచ్చినాక కూడా అక్కడ కూడా వాళ్ళు అయితే మేము ఇక్కడ కూర్చున్న ప్లేస్కి అయితే రానన్నారు, ఎందుకంటే వాళ్ళ ఏరియా కాదంట. అంటే అక్కడ చాలామంది ఉంటారు, ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క దగ్గర అన్నట్టు. ఎందుకంటే సండే కదా, చాలా బిజీ ఉన్నారని పక్కకైతే మేము అన్నీ రెడీ చేసుకొని పక్కకైతే వెళ్ళినాం. పక్కకి వెళ్ళి కూర్చున్నాం. ఇప్పుడు మేము ఇక్కడ పెట్టే బోనాల కుండలు ఓన్లీ మల్లన్న దేవునికి యూజ్ చేయాలి. అంటే మనం ఇంటి నుండి కూడా తీసుకెళ్ళొచ్చు, ఒక్కసారి అక్కడ కొనుక్కోవచ్చు కూడా. ఒక్కసారి కొనుక్కుంటే అవే మళ్ళీ శుభ్రం చేసి పెట్టుకొని అవే యూజ్ చేయాలి. కానీ ఒక్కసారి మల్లన్న దేవునికి ఇది పెట్టినాక, బెల్లమన్నం వండినాక మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ పసుపన్నం వండొద్దు, ఓన్లీ మల్లన్న దేవుని కోసమే ఉండాలి. కొమురవెల్లివి చాలా స్టోరీలు ఉన్నాయి. అంటే నేను ఒక చిన్నప్పుడు ఒక బుక్లో అయితే చూసిన, అంటే కొమురవెల్లి దగ్గరలో అదే ఊర్లో ఒక పొలం చేసే అతను ఉంటాడు. పొలం చేసే అతని దగ్గర చాలా ఎకరాల భూమి ఉంటుంది. కానీ అతను ఏంటంటే చాలా లేజీ. అతని ఫ్యామిలీ వాళ్ళకి ఎవరిది హెల్ప్ తీసుకోడు, ఇంకా కూలోళ్ళని పెట్టుకోడు, అతనే అన్ని పనులు చేయాలనుకుంటాడు. అట్లా చేస్తూ చేస్తూ ఒక పది సంవత్సరాల తర్వాత అతనికి ఏమి అంటే ఆయన బాడీలో ఎనర్జీ ఉండదు, ఏముండదు. కానీ ఏంటంటే అతనే చేయాలి, ఎందుకంటే ఖర్చు చేయాలంటే భయపడతాడు అనమాట. ఖర్చు చేయడు, ఊరికే డబ్బులు ఇవ్వాలంటే చాలా పీసోడు. ఒక్కడే పని చేస్తున్నాడు కాబట్టి స్లోగా అవుతుంది పని, అతనికి ఇంత ఎక్కువ లాభం రాదు అని ఆలోచిస్తుంటాడు. నేను ఎంత పని చేస్తున్నా నాకు ఏం ఎక్కువ లాభం వస్తలేదు అని రోజు బాధతో పోతుంటాడు పొలంకి. నేను ఎంత ఇంత కష్టపడుతున్నా, నాకు ఇంతే కొన్ని కొంచెమే డబ్బులు వస్తున్నాయి ఎట్లా అని ఆలోచిస్తుంటే వెళ్తుంటాడు. అయితే ఒకరోజు అక్కడ ఒక గొల్లవాడు గొర్రెలు మేపుతున్నప్పుడు అతన్ని చూసి చూసి అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఇంత లేజీగా ఉన్నావు, ఏమైంది నీకు అంటే, నేను ఎంత సంపాదించినా, నేను ఎంత పని చేస్తున్నా, ఎంత సంపాదించినా నాకు సరిపోతలేదు, నాకు రావాలి పొలంలో పని చేయాలని ఉత్సాహం కూడా వస్తలేదు అంటే, ఎవరెవరు ఉంటారని అడిగితే నా పక్క పొలంలో ఒక అతను ఉంటాడని చెప్తాడు. సో అతను ఒక పని చేయి, నువ్వు రోజు అతన్ని అతన్ని చూసినాకనే నువ్వు అన్నం తిను. సరే అని అతను రోజు అతని కోసం వెయిట్ చేస్తుంటాడు. అతను వచ్చిన తర్వాత అతన్ని చూసిన తర్వాతనే అన్నం తింటుంటాడు. అట్లా ఒక చాలా రోజులు గడిపేస్తాడు. ఒక రోజు ఏమవుతుంది, అతను అన్నం తిందామని ఆకలి వేస్తుందని వెయిట్ చేస్తూ ఉంటే అతని పక్క పొలంలో అతను ఇంకా రాడు. ఎందుకు రాలేదు ఈయన అని వెతుకుతూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు. అతనికి ఏమో ఆకలి వేస్తుంటుంది. కానీ వెతుకుతుంటే అతను ఒకటి అబ్జర్వ్ చేస్తాడు, ఏంటంటే ఆ పక్క పొలంలో కూర్చుని దూరం అక్కడ వెళ్ళి అటువైపు ముఖం పెట్టి కూర్చుంటాడు. సరే కనబడ్డాడు కదా అని తెలిసి తొందర తొందరగా అతని దగ్గరికి వెళ్ళి అతను భుజం ఇట్ట తట్టి అతని ముఖం చూసేసి, ఆ ముఖం చూసేసిన అనుకుంటా పరిగెత్తుకుంటా అతను బాక్స్ తిందాం అనుకుని పరిగెత్తుతుంటాడు. ఆ చూసేసా చూసేసిన నేను చూసేసిన అనుకుంటా వెళ్ళిపోతుంటాడు. ఇతను ఇటుపక్క ముఖం పెట్టి ఎందుకు కూర్చుంటాడంటే అతను పొ పొలం దున్నుతుంటే చాలా నాణ్యాలు అంటే వజ్రాలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. అవన్నీ లెక్క పెడుతుంటాడు. అటువైపు ముఖం పెట్టి లెక్క పెడుతుంటాడు. ఇతను భుజం తట్టంగానే అటు చూడాలి, మళ్ళీ చూసేసరికి అతను నేను చూసేసాను చూసేసాను అని పరిగెత్తుతుంటాడు. అయ్యో అంత చూసిండా నా వజ్రాలని, నా ఇప్పుడు ఊర్లో వాళ్ళకి అందరూ చెప్తాడని అనుకుంటుంటాడు. సో ఇతనికి భయం అవుతుంది, ఊర్లో వాళ్ళందరూ చెప్పేసి వజ్రాలన్నీ తీసేసుకుంటాడని. ఈయనేమంటాడు, ఆ పరిగెత్తుతున్న అబ్బాయిని ఆయన పొలం చేసే అతన్ని పిలుస్తుంటాడు. ఆగు ఆగు, నాకు నేను కూడా నీకు నాణ్యాలు ఇస్తాను, సగం సగం పంచుకుందాము, నువ్వు ఊర్లో వాళ్ళకి చెప్పకు అని అంటాడు. సో ఫైనల్గా ఏమవుతుందంటే అతను వినిపించుకోకుండా వెళ్ళిపోతుంటాడు. ఇతనేమో మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఇతను దగ్గరకు దొరికినవన్నీ కూడా అతనికి షేర్ చేసేస్తాడు. అది సో అదే అనమాట కథ. ఇది కూడా కథలు చాలా ఉన్నాయి, కానీ నాకు తెలిసింది ఇది ఒక బుక్లో చదివింది అయితే చెప్పిన మీకు. సో ఫైనల్లీ ఇక్కడ పటం అయితే వేసేసినాం. పటం వేసిన తర్వాత అందరికీ కంకణాలు అయితే కట్టినాడు. కంకణాలు కట్టి బోనాలు ఏదైతే మనం బోనం చేసినామో దేవుడికి నైవేద్యం కూడా పెట్టినాము. ఆయన డబ్బు అది డమరుకం కొట్టుకుంటా మంచి కథ చెప్పిండాడు.
ఇతనైతే మాకు లాస్ట్ ఇయర్ కూడా ఇతనే చెప్పి, లాస్ట్ టూ ఇయర్స్ నుండి మేము, ఎందుకంటే నేను గుర్తు గుర్తుపట్టినాం మేము అతన్ని. లాస్ట్ టూ ఇయర్స్ నుండి ఈయననే చెప్తుండు మాకు పటం వేయడము, బోనం చెప్పడం ఈయననే చెప్తున్నాడు. సో పటం కూడా వేయడము ఆయన ఈ ఛార్జెస్ అయితే తక్కువ ఉంటాయి, అంటే వీళ్ళకి ఫిక్స్డ్ ఛార్జెస్ అయితే ఏముండవు, మనకి ఎంత తోస్తే అంత ఇవ్వచ్చు. మనకు టికెట్ అయితే తీసుకుంటాం కదా, సో సో మనకు తోసినంత వాళ్ళకి ఇచ్చేయచ్చు, ఇచ్చి దండం పెట్టుకోవచ్చు. సో బోనాలన్నీ కూడా ఇక్కడ బోనాలు కూడా ఇస్తరాకులో కూడా పెట్టాలి, ఇట్లా ప్లేట్లు కూడా పెట్టుకోవచ్చు. సో అతను నన్ను అడుగుతున్నాడు, అంటే మీరు ఏంటి అవన్నీ మన గోత్రాలు అన్నీ అడుగుతాడు అనమాట. అడిగి మన పేరు మీద ఇంటి పేరు మీద అన్నీ చెప్పుకుంటూ చదువుతుంటాడు. సో ఆ లాస్ట్కి అన్నీ అస్త్రాలు వేస్తాం అనమాట, చేతులతో అస్త్రాలు వేసి దండం పెట్టుకుంటాం దేవుణ్ణి. సో ఈ పటం వేసిన సామాన్ అంతా కుంకుమ, పసుపు, ఎర్ర గులాలు ఇవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. కావాలంటే మనం ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళవచ్చు, కానీ మనం మర్చిపోతామన్నట్టు అన్నీ కూడా రాసి పెట్టుకొని అన్నీ అయితే తీసుకెళ్ళాలి. కానీ చాలా మంచిగా అనిపించింది. అంతే అయిపోయినాక ఆయన మొత్తం అన్నీ తీసేసి మనకి ఇచ్చేస్తాడు. సో ఫైనల్గా వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు గాజులు మళ్ళీ గుర్తొచ్చినాయి, గాజులు తీసుకున్నాం మేము. అక్కడ పింక్, ఎల్లో, గ్రీన్ కలర్ గాజులు అయితే తీసుకున్నాం అక్కకు, నాకు, నా కూతురికి. మా అమ్మకైతే గాజులు ఇష్టం. గాజులు అంటే కూడా అవి గోల్డ్ కలర్ వేసుకుంటారు కదా, బయటికి వెళ్ళినప్పుడు అయితే గోల్డ్ బెంగిల్స్ వేసుకుంటుంది. నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు అయితే అది gold one gram gold bangles ఉంటాయి కదా, అవి తీసుకుంటుంది. మా తమ్ముడేమో ఇక్కడ గాజులు చూసి అమ్మకు తీసుకొని తీసుకోండి అంటే, అరే ఇక్కడ ఉండవురా అంటే వానికి అర్థం అవ్వట్లేదు. సో ఫైనల్గా మా అక్క అయితే చెప్తుంది వాడికి, మేము అక్కడ బయట తీసుకొని ఇద్దాం రా అని చెప్పి అక్కడికి వెళ్ళి బయటకు వచ్చేసినాం మేము. సో ఫైనల్లీ ఇంట్లోకి వెళ్ళి కొబ్బరికాయలు అన్నీ అయితే తీసుకెళ్ళి పూజ సామాన్ అంతా అయితే తీసుకెళ్ళినా నేను. మేము పైన రేణుకెళ్ళమ్మ దగ్గరికి వచ్చేసినాం. రేణుకెళ్ళమ్మ దగ్గరకు వచ్చే ముందు పైకి వెళ్ళే ముందు ఇక్కడ బోనాలు పెడతారు, కళ్ళుతో సాకా చేస్తారు. మేమైతే కళ్ళుతో సాకా చేయలే కానీ నీళ్ళతోటే సాకా చేసినాము. దేవునికి దండం పెట్టుకొని పైకి అయితే వెళ్ళిపోయినాం. పైన అక్కడ ఎక్కువ రష్ లేదు, కిందోళ్ళేమో రష్ ఉంది అన్నారు కానీ పైన అయితే రష్ లేదు. నేను నా వీడియోలో స్టార్టింగ్లో చెప్పాను కదా, అక్కడ కొమరయ్య అనే గొల్లతను తన మేకలని గొర్రెల్ని కాస్తున్నాడని, అదే ప్లేస్ ఇది. సో మంచి దర్శనం అయితే జరిగింది. దర్శనం అయిపోయినాక కిందికి వచ్చేసినాం. కిందికి వచ్చేసి కొండపోచమ్మ దగ్గరికి వెళ్ళినాం. కొండపోచమ్మ దగ్గర వెళ్తే ఇక్కడ ఓపెన్ ప్లేస్ చాలా పెద్దగా ఉంటుంది, సో దొరకలేదు. ఫైనల్గా ఒక చిన్న ప్లేస్ అయితే దొరికింది. అక్కడే మనము నాన్ వెజ్ వండడము, దేవుడికి బోనం చేసుకోవడము అన్నీ అయితే రెడీ చేసుకున్నాము. మేము నాన్ వెజ్ కూడా వండినాం అక్కడ. ఇక్కడ కొండపోచమ్మ దగ్గర అయితే మేము పసుపు వేసి బోనమన్నం చేసినాము. మా అక్క బోనమన్నం వండుతుంటే నేను ఇక్కడ చికెన్ అంతా కలిపి పెట్టేస్తున్నా. అప్పటికి మా చిన్నోడు టైర్డ్ అయిపోయిండు, పడుకున్నాడు. అయితే చికెన్ వండొచ్చు ఇక్కడ అందరు, కొందరు మేకలు కోస్తారు, గొర్రెలను కోస్తారు, కోడితో కూడా చేస్తారు. మేము అవన్నీ ఏం చేయకుండా నేను మా అక్క అయితే నాన్ వెజ్ తినాం సండే రోజు. సో ఇంట్లో వాళ్ళ కోసం అయితే చికెన్ అయితే వండినాము. అప్పటికి చాలా టైం అయిపోయింది. బోనం అయితే ప్రిపేర్ అయిపోయింది. బోనం తయారు చేసేసినాం. బోనం తయారు చేసినాక అక్కడికి బోనం నన్ను ఎత్తుకో అంటుంది. నేను అక్క నన్ను నువ్వు ఎత్తుకో అక్క, ఎందుకంటే అది కుండలో చేస్తారు కదా, నాకు కొంచెం భయం అవుతుంటుంది. ఇక్కడైతే బోనాలు మన బోనాల పండుగ అయితే ఇంటి దగ్గరనే కాబట్టి కొంచెం దూరం ఎత్తుకుని వెళ్ళిపోతా. కానీ ఇక్కడైతే చాలా దూరం నడవాల్సి వస్తుంది. కానీ నడవాల్సి వస్తే వన్ హాఫ్ కిలోమీటర్ ఉంది మా ప్లేస్ నుండి గుడి.
సో మేము కొంచెం దూరం నడిచి మిగతా దూరం అంతా కార్లో వెళ్ళిపోయినాము. ఎందుకంటే నాకు అప్పటికే చాలా భయం అవుతుంది. నేను అక్కని అంటూనే ఉన్నాను, నువ్వు ఎత్తుకో అక్క అంటే మా అక్క అయితే క- లేదు నువ్వే ఎత్తుకోవాలన్నట్టు నన్ను ఫోర్స్ చేసింది. కొంచెం దూరం ఎత్తుకున్నా, కొన్ని అడుగులు వేసిన తర్వాత మా అక్కకి ఇచ్చేసిన నేను. సో మనం బో బోనంతో పాటు మేము దేవుడికి బియ్యం కూడా పోసినాం, బియ్యం కూడా తీసుకెళ్ళినాం. ఇగో ఇలా సాకా పోస్తారనమాట. అంటే ఇంట్లో అయితే ఇంటి గడప దగ్గర సాకా పోస్తాం. ఇప్పుడు ఇల్లు కాబ కాదు కాబట్టి ఇది బయటనే మనం ఉన్న ప్లేస్ ఇల్లు అనుకొని అక్కడ సాకా పోయాలి. సాకా పోసి ద- కొంచెం ముందుకైతే నడిచినాం మేము. మనకైతే అన్నీ దొరుకుతాయి అక్కడ, మనం ఏం తీసుకోవాలని కూడా అవసరం లేదు. కానీ ఏంటంటే అక్కడ మళ్ళీ అక్కడ వెళ్ళి వెతికి అన్నీ తీసుకునే వరకు కష్టమవుతుందని మనం ముందు ముందే అన్నీ ఇంట్లో నుండి అయితే తీసుకోవాలి. అక్కడ టికెట్ కూడా తీసుకున్నారు, బోనంకి టికెట్, బియ్యంకి టికెట్, వడి బియ్యం టికెట్ తీసుకున్నారు. టికెట్ తీసుకుని అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ సిక్స్ అవుతున్నట్టుంది. దేవుడికి బోనం పెట్టేసినాము, మళ్ళీ బియ్యం కూడా పోసేసి బయటకు వచ్చేసినాం. లడ్డు తీసుకున్నాము. మనం బోనం పెట్టిన తర్వాత మన కుండ మనం తీసుకొని కిందికి వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత అంత అయిపోయినాక కిందికి వచ్చేసినాం. కిందికి వచ్చి కార్ దగ్గరికి వెళ్ళినాం. కార్ దగ్గరికి వెళ్ళే దగ్గర లెఫ్ట్ సైడ్ ఒక చిన్న చెరువు ఉంది. చెరువు దగ్గర ఒక చెట్లు ఉన్నాయన్నమాట. మా తమ్ముడు అంటున్నాడు అక్కడ వెళ్ళి ఫొటోస్ దిగితే బాగుంటుంది. కానీ అక్కడికి సిక్స్ థర్టీ అవుతుంది, చీకటి పడలేదు కానీ చీకటి అయినట్టు అంటే టైం అయితే అయిపోయింది. ఇంకొద్దులే లేట్ అయిపోతుందని అక్కడ ఉన్న వండుకున్న ప్లేస్ దగ్గరకు వచ్చి అన్న అందరం కలిసి అన్నం అయితే తినేసినాం, లంచ్ చేసేసినాం. లంచ్ అంటే ఆ టైం అయింది, సిక్స్ థర్టీ తర్వాతనే లంచ్ అయింది. సో ఇక్కడైతే అన్ మా తమ్ముడు ఎప్పుడు అంటాడు ఇక్కడైతే చికెన్ వండితే ఎంత బాగుంటుంది అంటే, అదే అంటే దేవుడి ప్లేస్ దగ్గర కదా, అంటే అంటే మీరు దేవుడు అంటే మళ్ళీ నాన్ వెజ్ అంటున్నారు అంటే కొండపోచమ్మకి ఎక్కుతుంది అనమాట. కొందరు దేవుళ్ళకు మనము నాన్ వెజ్ వండుతాం. సో అట్లా నాన్ వెజ్ అయితే చాలా టేస్ట్ అయింది. సో అక్కడికి వెళ్ళి బయలుదేరినాం. బయలుదేరి వస్తుంటే మధ్యలో వస్తుంటే పిల్లలు సో ఐస్ క్రీమ్ తిందామన్నారు. ఐస్ క్రీమ్ కొంచెం చాట్ అవన్నీ తిందామంటే సరే అని ఐస్ క్రీమ్ దగ్గర జూనికి పోయినాము. ఐస్ క్రీమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇదేదో ప్లేస్ బాగుంది అని చూసి అక్కడ హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయి, అంటే షాపింగ్ కూడా ఉంది, తినే ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. సో ఐస్ క్రీమ్స్ అయితే చూస్తే మా అక్క అయితే వద్దులే అని అన్నది, కానీ మంచిగా ఉన్నాయి చూడక్క అని చెప్పి అంటుంటే మనం ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం. మా చిన్నోడికి ఏం తినలేదు కాబట్టి వానికి పావు బాజీ తిన్నాడు. ఐస్ క్రీమ్ అందరూ ఎంజాయ్ చేసిర్రు. నేను మళ్ళీ టీ కూడా తాగిన, నేను మా వారు మా తమ్ముడు టీ అయితే తాగినాము. అక్కడైతే కొంచెం టైం స్పెండ్ చేసినట్టు చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి అయితే బయలుదేరినాం. బయలుదేరి అక్క వాళ్ళ ఇంటి వరకు వచ్చేసినాం. అక్క వాళ్ళని డ్రాప్ చేసి మళ్ళీ మేము ఇంటికి అయితే బయలు మీరు ఎంతవరకు వీడియో చూస్తున్నారంటే నన్ను నా వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి guys. Thank you so much.